కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని లింబాద్రి గుట్టలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలు పదకొండు రోజుల పాటు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అయితే చుట్టుపక్కల గ్రామాల నుండి కాకుండా ఇతర జిల్లాల నుండి, మహారాష్ట్ర, కర్ణాటక తదితర ప్రాంతాల నుండి కూడా ఈ బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భారీగా తరలివస్తారు. దీంతో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలు కల్పించామని అంటున్న పూజారి పార్థసారథి రెడ్డితో మా నిజామాబాద్ ప్రతినిధి Anand Paul face to face.
Narasimhaswamy బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. లింబాద్రి గుట్ట ఉత్సవాలు కూడా అంటారు. ప్రస్తుతం మనము లింబాద్రి గుట్ట వద్ద ఉన్నాం. ఇక్కడ ఘనంగా కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇదే అంశంపై మనతో మాట్లాడి పూజారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రత్యేకంగా ఈ లక్ష్మణ స్వామి పూజ వారోత్సవాలు ఎందుకు నిర్వహిస్తా ఉన్నారు? ఎన్ని రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తారు?
ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమము కార్తీక శుద్ధ అష్టమి నుండి కార్తీక బహుళ ద్వితీయ వరకు నిర్వహించబడుతుంది. దానికి పూర్వాంగంగా కార్తీక శుద్ధ షష్ఠి నాడు ఉత్సవమూర్తులను గ్రామాలయంలో నుంచి ఎదుర్కొని వచ్చి సప్తమి అంకురార్పణం నిర్వహించి అష్టమి ధ్వజారోహణంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ఆరంభమవుతాయి. అటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదవ రోజు స్వామివారి యొక్క దివ్య రథోత్సవము మనమంతా ప్రస్తుతం ఆ కార్యక్రమంలోనే పాల్గొంటూ ఉన్నాము. దీనికి సంబంధించి ఈ రోజు బ్రాహ్మీ ముహూర్త ముహూర్తంలోనే గూడవరులకు, ఉత్సవమూర్తులకు సుప్రభాత సేవ, మహానివే మహాభిషేకము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి ఉత్సవమూర్తులను రథ వీధులకు తీసుకొని వచ్చి రథ ప్రతిష్టా హోమాలుగా నిర్వహిస్తూ ఇప్పుడు అందులో చివరిగా చివరి ఘట్టమైనటువంటి పూర్ణాహుతి సమర్పణ కార్యక్రమం దగ్గరికి చేరుకున్నాము. ఇది కాగానే స్వామి దివ్య రథానికి ప్రోక్షణ, దిక్పాలక బలి, తర్వాత స్వామివారిని రథ విమానంపై ఆరోపణ చేసి రథబలి కార్యక్రమం నిర్వహించి ఈ దివ్య రథ యాత్ర ఆరంభించడం జరుగుతున్నది.
ఎన్ని రోజుల పాటు ఈ వారోత్సవాలు నిర్వహించనున్నారు?
ఇది బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు, దానికి పూర్వంగా రెండు రోజుల కార్యక్రమం, దాని తర్వాత ఒక రోజు కార్యక్రమం, మొత్తంగా పదకొండు రాత్రులు పన్నెండు రోజుల కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము.
భక్తులు ఎక్కడెక్కడి నుంచి తరలి వస్తారు ఈ కార్యక్రమానికి?
తెలంగాణ మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ బార్డర్, తర్వాత ఛత్తీస్గఢ్ బార్డర్, తర్వాత కర్ణాటక ఇత్యాది ప్రాంతాల నుండి స్వామివారి దర్శనానికి భక్తులు వస్తూ ఉంటారు.
ఇది పరిస్థితి. అయితే పదకొండు రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారని నిజామాబాద్ జిల్లాతో పాటు ఆదిలాబాద్, కరీంనగర్, కర్ణాటక తదితర ప్రాంతాల నుంచి కూడా భారీగా భక్తులు తరలివచ్చి తమ మొక్కులు తీర్చుకుంటారని అంటున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్ తో ఆనంద్ పాల్, మెగా నైన్, లింబాద్రి గుట్ట నుండి.